బాదుడిపై ఆలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున పోరుబాట నారా చంద్రబాబు నాయుడు పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలంటూ నినాదాలు కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో ఆలూరు ఎమ్మెల్యే బూసినే విరుపాక్షి ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలంటూ భారీ నిరసన ర్యాలీ ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే విరుపాక్షి సోదరుడు బూసినే వెంకటేష్ మరియు అన్ని మండలాల జడ్పీటీసీలు ఎంపీపీలు కన్వీనర్లు సర్పంచ్లు ఎంపీటీసీలు పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు కార్యకర్తలు ప్రజలు బీవీఆర్ అభిమానులు పాల్గొన్నారు ఇది కూటమి ప్రభుత్వం కాదు బాదుడు ప్రభుత్వం అని చెప్తున్నాం ఎందుకంటే మొన్ననే నవంబర్లోనే ఆరు వేల డెబ్బై రెండు కోట్లు పెంచినారు ఈ చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం బాధు బాధుడు బాధడుకే వచ్చింది కానీ ప్రజలు పరిపాలన చేసే కాదు అసలు మళ్ళీ ఇప్పుడు జనవరిలో దాదాపుగా తొమ్మిది వేల నూట నలభై రెండు కోట్లే మళ్ళీ పెంచిపోతున్నారు దాదాపుగా ఈ ఆరు నెలల్లోనే ఆరు నెలల కాలంలోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు కరెంటు ఛార్జీలు ప్రజల మీద భారమూర్తి మీరు చెప్పింది ఏం చెప్పినారు అని చెప్పింది ఏమి ప్రతి ఒక్క మీటింగ్లో నేను ఐదు సంవత్సరాలు ఎక్కడే కానీ విద్యుత్ ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదని వాళ్ళ కార్యకర్తలు మీటింగ్లోన పదే పదే వాళ్ళ ఎల్లో మీడియా అయితేనేమి ఎవరైతేనేమి ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా అయితేనేమి వాళ్ళ కార్యకర్తలు అయితేనేమి ప్రజలే తీసుకొని పోయి మేము కరెంటు ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదనే విధంగా ప్రచారం చేసుకొని ఈరోజు ఆరు నెలలకే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు అంటే ఎంత దుర్మార్గమైన కూటమి ప్రభుత్వం ఎందుకంటే బాధులకే వచ్చింది కానీ ఇది ప్రజ పరిపాలన చేసే కాదు ఎందుకంటే ఆ మన లోకే మన పవన్ కళ్యాణ్ ఓ మాట అంటారు వాళ్ళ మన బీజేపీ వాళ్ళు ఒక మాట అంటారు చంద్రబాబు నాయుడేమో లాస్ట్కి చేతులు ఎత్తేసి సూపర్ సిక్స్ చెప్పినాం కానీ ఏమీ లేదు అనే విధంగా చెప్పినారు కాబట్టి ఈరోజు ఎందుకు చెప్పినారు మీరు నువ్వా పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రి అనుభవమైన అనుభవమైన యజ్ఞుడువా చంద్రబాబు నాయుడు నీకు తెలిదా సూపర్ సిక్స్ ఇచ్చే నువ్వు ఇచ్చేటప్పుడు మాట ఇచ్చేటప్పుడు నీకు తెలియదా రాష్ట్రం ఎంత బడ్జెట్ ఉంది ఎంత ఇన్కమ్ ఉంది అనే విధంగా నువ్వు అవన్నీ మర్చిపోయి నీవు కేవలం కుర్జులో కూర్చునే విధంగా నువ్వు ఆ రోజు వాగ్దానాలు ఇచ్చి ప్రజలకు వాగ్దానాలు ఇచ్చి నువ్వు ఈరోజు నేను నాతో డబ్బులు లేవంటే ఇనే ప్రసక్తి లేదు నువ్వు చెప్పిన మాటకి సూపర్ సిక్స్ ఏమి మీద ఏమి చెప్పినావో అవన్నీ ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చే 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 వరకు మేము ప్రజలే తీసుకుపోయి దీన్ని మాత్రం ఖచ్చితంగా మేము ధర్నాలు చేస్తూనే ఉంటాము మా ప్రజలకు చెప్తూనే ఉంటాం మీరు మాత్రము మీరు ఆ సూపర్ సిక్స్ ఎందుకంటే అమ్మఒడిగా మన జగనన్న అమ్మఒడి ఇచ్చేవాడు ఎంతో సంతోషంగా అందరచులు సంతోషంగా పిల్లల్ని స్కూల్కి పంపించి వాళ్ళని వీళ్ళు పోయేవాళ్ళు అలాంటిది ఈరోజు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పద్దెనిజమా అని అనే విధంగా నువ్వు తప్పుడు వాగ్దానం ఇచ్చి ఈరోజు తప్పుడు పరిపాలన చేస్తున్నావు నువ్వు ఈ తప్పుడు పరిపాలన ప్రజలు క్షమించరు ఎందుకంటే జగన్ అన్న మాట చెప్పిన మాట ప్రకారం నవరత్నాలు ఏది అని ఖచ్చితంగా మాట తప్పుకోకుండా క్యాలెండర్ ఇడిసి ఈ నెలలో ఈ పథకం వేస్తామని ముందే అనౌన్స్ చేసి పరిపాలన చేసినాడు మీలాగా రైతులకి ఇరవై వేలాంటివి అది సున్నా చూడుతుంది అదేవిధంగా తల్లికి వందలం వంటివి ఎంతమంది ఉంటే ఎంతమందికి వేస్తానంటవి అది సున్నా చుడుతుంది అదేవిధంగా ఉచిత బస్సు లాంటివి అది గుడ్డుస్తున్నా చుడుతు మీ నిరు నిరుద్యోగ వృత్తి ఇరవై లక్షలు ఉద్యోగాలు ఈకపోతే నిరుద్యోగ వృత్తి మూడు వేలు ఇస్తానంటవి అది సున్నా చూడుతుంది అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటితే అక్క మీకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాను అదేవిధంగా నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది అని చెప్పి ఈరోజు ఇంత మాట తప్పి మా మాట తప్పి ఇంత దుర్మార్గమైన పాలన పరిపాలన చేస్తున్నా అంటే అదేవిధంగా మీరు కోని సంక్షేమ పథకాలు వేయలేదు మీరు అప్పు విడిచిపెట్టినారా ఆరు నెలల్లోనే లక్ష కోట్లు అప్పు చేసినారు లక్ష కోట్లు ఆరు నెలలు లక్ష కోట్లు అప్పు చేసి ఏ మీరు ఎక్కడ ఒక్కరికన్నా సంక్షేమ పథకాలు ఎవరికన్నా ఒక్కటికన్నా మీ బడ్జెట్లు పెట్టినారా ఎక్కడైనా ఒక సంక్షేమ ఒక బడ్జెట్లో నీ సంక్షేమ పథకాలకి ఒక్కరికన్నా కనీసం హామీ నువ్వు ఇచ్చింది సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఒక్క ఒక్క పథకమన్నా ఏదైనా బడ్జెట్లో పెట్టినావా పదే పదే అప్పుల కోసం ఎందుకంటే నీ అమరావతి కోసం నీ నీ కూటమి నీ కూటమి ప్రభుత్వంలో ఉండే వాళ్ళ కోసం ఈరోజు మా రాయలసీమ అయితేనేమి కోస అయితేనేమి అన్నిటినీ తాకట్టు పెట్టి ఈరోజు నువ్వు అమరావతిని కడుతున్నాం ఎవరి కోసం ఆ అమరావతి కట్టేది రాయలసీమ ప్రజలు ఏం కతికోవాలా కోస్తా ప్రజలు ఏం కతుక్కోవాలా ఇవన్నీ విడిచిపెట్టి అప్పుల పాలు చేసి రాష్ట్ర అప్పులు తిప్పులుగా పెట్టే విధంగా ఈ రోజు నువ్వు అప్పులు చేస్తున్నావు కాబట్టి నీకు ప్రజలు దగ్గరలో గుణబాడని చెప్తారు మన రాష్ట్రానికి ఎన్నో ల ఇంకా నువ్వు ఆరు నెలలకే లక్షల కోట్లు అంటే సంక్షేమ పథకాలు లేకనే సంక్షేమ పథకాలు అది ఏం లేదు ఆ లేకనే నువ్వు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తున్నావు ఇంకా రాబోయే ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది ఆ నాలుగున్నర సంవత్సరాలు ఎన్ని లక్షలు కోట్లు చేస్తావు మాకు అర్థం కావట్లేదు మేము మాత్రము నువ్వు ఏమని నీ తల తాకట్టు పెట్టు కానీ నువ్వు చెప్పిన మాట ప్రకారం ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ చెప్పిన మాట ప్రకారం ఖచ్చితంగా అన్ని అమలు చేయలే విధంగా లేకుంటే మీ మెడలు మెడలు వంచి మీ ప్రభుత్వాన్ని దించే విధంగా మీ మాట ప్రజలతో పోరాడుతు పోరాటం చేస్తూనే ఉంటాం పోరాడుతూనే ఉంటాం चंद्रबाब <laughs> सर <laughs>